సాధారణంగా మనం ఏం చెప్తూ ఉంటామంటే, కూట్లో రాయి తీయలేని వాడు ఏట్లో రాయి ఎట్లా తీస్తాడు అని అంటుంటాం. అదొక నానుడి. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు, అంటే కేసీఆర్ పార్టీకి సంబంధించినంత వరకు దాన్ని మనం రివర్స్లో చెప్పాలి. ఏట్లో రాయి తీసిన వాడు కూట్లో రాయి ఎందుకు తీయలేకపోయాడు? ఎవరు? బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఏట్లో రాయి తీశాడు అంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడు. కానీ తన ఇంట్లో తన కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్న ఘర్షణలు, అంతర్యుద్ధం, లేకపోతే ఆధిపత్య పోరాటం, దాన్ని ఎందుకు ఆయన డీల్ చేయలేకపోతున్నాడు? దాన్ని ఎందుకు ఆయన సరిగ్గా సమర్థంగా దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నాడు అన్న దానిపైన తెలంగాణ సమాజంలో అనేక అనుమానాలు తలెత్తుతున్నాయి. అంటే ఓటమి తర్వాత కేసీఆర్ మానసికంగా బాగా కుంగిపోయినట్లుగా, ఆ కారణంగా తన నాయకత్వానికి సంబంధించిన పట్టు కూడా క్రమంగా జారిపోతున్నట్టుగా కొన్ని పరిణామాలు మనకు కనిపిస్తున్నాయి. సరే, కవిత ఎపిసోడ్ మనందరికీ తెలుసు. ఆమె సామాజిక తెలంగాణ అనే ఒక నినాదంతో బీసీలను ఏకం చేయడానికి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. బీసీలకు సంబంధించిన రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించారు. బనకచర్ల ఇరిగేషన్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించారు. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాల కిందకు ఎట్లా వస్తాయో చెప్పాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. ఎవరు? కవిత. సరే, కవిత కోరుకున్నది బీఆర్ఎస్ పార్టీ చేసింది ఒకటే అని మనం అనుకోవాలి. ఇది సాధారణంగా రోగి కోరుకున్నది డాక్టర్ ఇచ్చిన మందు ఒకటే అన్నట్లుగా కవిత కూడా చాలా రోజులుగా గడిచిన మే నుంచి దాదాపు 4 నెలలుగా ఆమె వైఖరి పార్టీకి మింగుడు పడటం లేదు. అందువల్ల ఆమెను సస్పెండ్ చేసి పారేశారు. అయితే అంత మాత్రాన చేత సమస్య సద్దుమణిగినట్టుగా భావించడానికి వీల్లేదు. అంత మాత్రం చేత ఆ పార్టీలో జరుగుతున్న పరిణామాలు, పార్టీలో జరుగుతున్న సంఘటనలు, సన్నివేశాలు ఇవన్నీ కూడా అసలు ఆ పార్టీ మనుగడ ఏమిటి అనే దిశగా వెళ్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ మనుగడ ఏమిటి, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ ఏమిటి అనే దిశగా చాలా చర్చలు, చాలా రకాల విశ్లేషణలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే దేశంలోని ఏ ప్రాంతీయ పార్టీ అధినేతకు లేని ఏమంటాం మనం, నియంతృత్వ పోకడలు, లేకపోతే ఇంకా అనేక అప్రజాస్వామిక లక్షణాలు, వీటన్నింటి కారణంగా కేసీఆర్ ఇప్పుడు కంప్లీట్గా ఓ రకమైన క్రైసిస్లో పడిపోయాడు. ఆయన బీఆర్ఎస్ పార్టీ క్రైసిస్లో పడిపోయింది. కేసీఆర్ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే కేసీఆర్ అని ఏదైతే ఒక మన డెఫినేషన్ ఇస్తున్నామో, అందువల్ల కేసీఆర్ కుంగిపోతే బీఆర్ఎస్ పార్టీ కూడా కుంగిపోయినట్లుగా భావించాలి, కుంగిపోతున్నట్టుగా భావించాలి. ఎందుకంటే నేను మొదటి చెప్పా, ఏట్లో రాయి తీశాడు, కూట్లో ఎందుకు రాయి తీయలేకపోయాడు, కవితను ఎందుకు బయటకు పంపించాల్సి వచ్చింది? కనుక ఇక్కడ ఏదో రకమైన ఒక నాయకత్వ వైఫల్యం అంటామా, లేకపోతే కేసీఆర్ క్రమంగా తన నాయకత్వ పట్టును ఆయన సడలిస్తున్నట్టుగా, లేకుంటే ఆ నాయకత్వం నుంచి పార్టీ జారిపోతున్నట్టుగా భావించాలా అనే అంశాలపైన రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కేవలం అంటే ఓటమి తర్వాత కేవలం ఏడాదిన్నర కాలంలోనే, అంటే 20 నెలల కాలంలోనే ఆ పార్టీ ఇంత ఒక రకమైన సంక్షోభం దాకా, అంటే సంక్షోభం అనే పదం పెద్దదే కావచ్చు, అది మనకు విజిబుల్గా కనిపించకపోవచ్చు, కానీ పార్టీలో సమన్వయాలేమి, అట్లాగే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సమర్థంగా పార్టీని నడపలేని పద్ధతి, లేకుంటే కవిత లాంటి ఎపిసోడ్ వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయవలసింది, అది దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం, తీరా చేయి దాటిపోవడం, ఇవన్నీ మనం గమనిస్తున్నాం. ఢిల్లీకి చెందిన ఒక సీనియర్ జర్నలిస్టు ఒక వ్యాసంలో ఏం చెప్పాడంటే, కేసీఆర్ ఎప్పుడు కూడా ఒక థింక్ ట్యాంక్ లాంటిది ఏర్పాటు చేసుకోలేదు. ఎందుకంటే ఆయనే మేధావి అని తనకు తాను అనుకుంటున్నందున అనుకుంటాడు కనుక ఆయన ఒక థింక్ ట్యాంక్ అంటే బుద్ధిజీవులు, మేధావులు కొంతమంది ఉండాలి తన చుట్టూ అనే అనుకునే రకం కాదు. దానివల్ల థింక్ ట్యాంక్ లేని ఒక లోపం వల్ల ఆయన ఎవరైతే ఆలోచన పరులు ఉంటారో, ఎవరైతే మేధావులు ఉంటారో వాళ్ళందరినీ పక్కన పెట్టేశాడు. ఎందుకంటే అటువంటి వాళ్ళ వల్ల తనకు థ్రెట్ ఉంటుందని అనుకోవచ్చు, లేదా తన నాయకత్వాన్ని వాళ్ళు ఎప్పుడైనా ప్రశ్నించవచ్చు అని కూడా ఆయన అనుమానించవచ్చు. సో ఈ కారణాల వల్ల ఏంటంటే ఆయన ఒక థింక్ ట్యాంకును ఏర్పాటు చేసుకోకపోవడం, చుట్టూ కొంతమందినైనా సరే ఒక మంచి ఆలోచన పరులను లేకుంటే అడ్వైజర్స్ను పెట్టుకోలేకపోవడం, ఈ ఇష్యూస్ అన్నీ కూడా కేసీఆర్ నాయకత్వాన్ని బలహీనపరచడానికే కారణమవుతున్నట్టుగా మనకి ఇప్పుడు కనిపిస్తోంది. కేసీఆర్ ఓకే, గొప్ప మేధావిగా తనకు తాను అనుకుంటాడు. అయితే ఇప్పుడు నేను చెప్తున్నట్టుగా ఢిల్లీ జర్నలిస్టు ఏం చెప్పాడంటే, ఒకరోజు తుగ్లక్ రోడ్ నివాసంలో, ఢిల్లీలో తుగ్లక్ రోడ్ నివాసం మనందరికీ తెలుసు, కేసీఆర్ అక్కడ ఉండేవాడు, కేంద్ర కార్మిక మంత్రిగా, తర్వాత ముఖ్యమంత్రిగా అది తుగ్లక్ రోడ్లో నివాసం ఉండేవాడు. అక్కడ ఓ రోజు ఒక సంభాషణ జరిగింది. కేసీఆర్ ప్రొఫెసర్ జయశంకర్ సార్లతో మాట్లాడడానికి Congress party సీనియర్ నాయకుడు జయరాం రమేష్ వచ్చాడు అక్కడికి. ఎక్కడికి? తుగ్లక్ రోడ్ నివాసానికి. జయరాం రమేష్ వచ్చినప్పుడు అంటే జయశంకర్ సార్, కేసీఆర్, జయరాం రమేష్ ఈ ముగ్గురు ఉన్నారు. ఆ సందర్భంగా జయశంకర్ సార్ ఏదో మాట్లాడబోతే ఆయన ఎవరో కేసీఆర్ అడ్డుకున్నాడు. మీకేం తెలుసు ఆగండి అన్నాడు ఆయన. మీకేం తెలుసు ఆగండి అని ఎవరినన్నాడు? జయశంకర్ సార్ అన్నాడు. ఓకే, అంటే ఇలాంటి అవమానాలు, అంటే జయశంకర్ సార్కు ఆ రోజు జయరాం రమేష్ ముందు జరిగిన అవమానాలు ఒకటి రెండు కాదు, ఆయన చాలా అవమానాలు భరించాడు. ఆయనే కాదు, చాలామంది మేధావులు, తెలంగాణ రాష్ట్రం కాంక్షించిన బుద్ధిజీవులు, లేకుంటే తెలంగాణ ఉద్యమంలో సర్వం కోల్పోయిన వాళ్ళు, అనేక రకాలుగా త్యాగాలు చేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమం అనంతరం తెలంగాణ రాష్ట్ర అవతరణ తర్వాత వాళ్ళు ఎవరూ కనిపించకుండా పోయారు. కేసీఆర్కు ఆ ప్లాన్ ముందే ఉంది. ఒకవేళ తెలంగాణ రాష్ట్రం అంటూ ఏర్పడితే తాను ముఖ్యమంత్రి అయితే తానే ఏకవీరలాగా మొత్తం వ్యవహారం నడిపించాలి. ఇంకా ఎక్కడ తన చుట్టూ మేధావులు కానీ, లేకుంటే తన చుట్టూ ఎవరైనా చెప్పేవాళ్ళు కానీ, ఇది మంచి ఇది చెడు అని విశ్లేషించేవాళ్ళు కానీ ఎవరు ఉండకూడదని ఆయన కాంక్రీట్గా అనుకున్న కారణంగా అందరినీ దూరం పెట్టేశాడు. దాని ఫలితాలు ఇప్పుడు కేసీఆర్ చవి చూడవలసి వస్తుంది. అన్ని విధాలుగా ఆ పార్టీ దెబ్బతింటున్నట్టుగా కనబడుతోంది. బీఆర్ఎస్ పార్టీ తాజా పరిస్థితుల్లో కనిపిస్తున్నది ఏమిటంటే అన్ని విధాలుగా ఆ పార్టీ దెబ్బతింటున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అందువల్ల బీఆర్ఎస్ పార్టీకి అసలు మనుగడ ఉంటుందా ఉండదా, దాని భవిష్యత్ ఏమిటి, అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి, పార్లమెంటు సీట్లలో ఒక్కటి కూడా రాకపోవడం, పార్లమెంటు ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాకపోవడం, ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకపోవడం, అట్లాగే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఒక అనుబంధం ఉందని జరుగుతున్న ప్రచారాన్ని గట్టిగా ఖండించలేకపోవడం, ఈ కారణాలన్నీ కూడా ఏ తెలంగాణ వాదం బేస్తో పార్టీ ఏర్పడిందో ఆ పార్టీ ఇప్పుడు పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోతున్న దశలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. Thank you very much.